హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటి, ఈరోజు రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. ఈరోజు రెసిపీ ఏంటంటే మనకి దూద్ పేడ అంటే పాలకోవా అనమాట. మామూలుగా అయితే పాలకోవా విశాఖ డైరీలో వాటిలో కొంటే కాస్త గట్టిగా ఉంటుంది. అలా కాకుండా చాలా సాఫ్ట్గా నోట్లో పెడితే కరిగిపోయేలా ఉంటుంది అనమాట. ఈ పాలకోవా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా దేవి స్వీట్స్ ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. విజయనగరంలో దేవి స్వీట్స్ అంటే చాలా చాలా ఫేమస్ అనమాట. అక్కడ కోవా స్ట్రక్చర్ ఎలా అయితే ఉంటుందో అంటే ఎలా మామూలుగా చెప్పాలంటే స్పూన్తో చేతితో ఇలా తీసి తినొచ్చు అనమాట. ఇలా నాకే తినొచ్చు, అంత బాగుంటుంది, అంత స్ట్రక్చర్ అలా ఉంటుంది. సేమ్ యాజ్ ఈజ్గా నేను అలా అయితే ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా డైలీ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నిన్న మ్యారేజ్ డే విషెస్కి అయితే సారీ మ్యారేజ్ డే వీడియోకి అయితే చాలామంది నాకు బాగా లైక్స్ కొట్టారు, కామెంట్స్ చేశారు. ఇంకా ఒక ఆమె కూడా నాకు కామెంట్ చేశారండి స్పెషల్గా. అంటే తెలిసిన వాళ్ళు చేసేది వేరు, చుట్టాలు బంధువులు వీడియోస్ చూసి స్టేటస్ చూసి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ చూసి విషెస్ చెప్పింది వేరు. మనకి తెలియకుండా నా ఛానల్ ఫాలో అవుతూ నాకు విషెస్ చెప్పినందుకు చాలా చాలా థ్యాంక్స్గా ఉంది. వాళ్ళ పేరంటే సహస్ర నాయుడు అనమాట. అంటే తెలియని వాళ్ళు నన్ను ఫాలో చేసి నాకు మ్యారేజ్ డే విషెస్ చెప్పినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. సహస్ర నాయుడు గారు చాలా thanks అండి, నన్ను మ్యారేజ్ డే విషెస్ చెప్పినందుకు, నన్ను ఫాలో అవుతున్నందుకు కూడా. అయితే ఈరోజు నా డైలీ వ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటని మీతో షేర్ చేస్తాను. నిన్న అయితే అంతా ఊరి మీద తిరిగేసి వచ్చేసాం కదా, ఈరోజు ఆ పనులన్నీ క్లియర్ చేసుకుంటున్నానండి. బట్టలు బ్రష్ కొట్టి తడపడం చేయడం, పిల్లల్ని స్కూల్ నుంచి తేవడం, ఈ ప్రాసెస్ అంతా అవుతూనే ఉంది. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత చేపల కర్రీ ప్రిపేర్ చేశాను. ముందు ఎందుకు ప్రిపేర్ చేయలేదు అంటే చేపలు తినరు, అంత ఇష్టంగా తినరు అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఉన్నాను. మళ్ళీ ఈ రెసిపీ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి, అందుకే ఈ రెసిపీ ఏం నేను చేయలేదు, పోస్ట్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే మినపగుళ్ళు అయితే నానబెట్టాను అనమాట, నైట్ ఇడ్లీ కోసం అని చెప్పేసి. ఇంకా నానబెట్టామంటే దగ్గర దగ్గర 4-5 రోజులు ఖచ్చితంగా ఫుడ్ వెతుక్కొని అవసరం లేదు, చక్కగా అంటే టిఫిన్కి వెతుక్కొని అవసరం లేదనమాట. నేను ఏ ఐటెం కూడా మూత పెట్టకుండా అస్సలు ఉంచను. ఇంకా గిన్నెలు ఎక్కువైనా తక్కువైనా ఖచ్చితంగా మూత అనేది పెడతాను. అది చాలా మంచి అలవాటు. ఇంకా మా ఇంట్లో అయితే ఖచ్చితంగా అది ఉండాలి, ఎందుకంటే బల్లులు ఎక్కువ కాబట్టి. ఇంకా ఈ చేపల రెసిపీ ఏంటంటే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, అందుకే నేనైతే పోస్ట్ చేయలేదన్నమాట. మొత్తానికైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. పిల్లలైతే ఆల్రెడీ వాళ్ళకైతే వచ్చి రాగానే ఎగ్ ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తే చక్కగా అన్నం అయితే తినేసారు. ఇంకా బట్టలు అయితే ఇవన్నీ ఉదయం బ్రష్ కొట్టాను. ఇవన్నీ బ్రష్ కొట్టేసి వాషింగ్ మిషన్ ఒక్కొక్కటి వేస్తున్నాను అనమాట. అవుతూనే ఉన్నాయి. అంటే స్కూల్కి వెళ్తున్నానని చెప్పేసి మధ్యలో ఆపేసాను, ఇప్పుడు మళ్ళీ అది కంటిన్యూ చేస్తున్నాను. పాప అయితే తినేసి కాసేపు పడుకుంది, అంటే పడుకుంటానమ్మా అంది. మా వాడికి మాత్రం నిద్ర అయితే అస్సలు రాదండి. ఇగోండి ఇక్కడ అంటే నేను బట్టలు తడిపేటప్పుడు మ్యాట్లు అన్నీ ఉంటాయి కదా, వాషింగ్ మిషన్ సర్ఫ్ అది పోకుండా అక్కడ మ్యాట్లు వేసేస్తాను. ఆ తర్వాత అన్నీ కలిపి ఒకసారి జాడించేసి ఆరబెడతాను, అంటే అలా చేస్తాను. ఇంకా ఎండ చూడండి మామూలుగా లేదనమాట.
అంటే నిన్న వర్షం పడితే, ఎప్పుడైనా ముందు రోజు వర్షం పడితే మరుసటి రోజు ఎండ మాత్రం కాకతీస్తుంది. ఇంకా మా వాడు ఇక్కడ ఎక్కడున్నాడని నేను చూస్తున్నాను, కనిపించట్లేదు. తీరా చూసేసరికి ఆ చైర్లో కూర్చుని ఉన్నాడు. నాకు అప్పుడు తల కనిపించింది, నాకు కనబడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే, ఫస్ట్ కనబడలేదు. ఇంకా చేపల కర్రీ అయితే బాగా అంటే ఈరోజు చాలా ఆడుతూ పాడుతూ సింపుల్గా చేసేసాను, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కర్రీ. అంటే ఒక్కోసారి చేపలు చేసిన ఇది ఇంట్రెస్ట్గా బాగా రావాలి కర్రీ అని చేస్తాను. ఆల్రెడీ వీడియో పెట్టేశాను కదా, ఇంకా ఫటాఫట్ చేసేస్తానని చెప్పేసి చేసేసాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే రెసిపీ చాలా చాలా బాగా వచ్చింది. అయ్యో వీడియో తీసుంటే బాగుంది అని అనిపించింది. అంటే ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, అందుకని చెప్పేసి నేను వీడియో తీయలేదు, కానీ నాకే తీసిన తర్వాత అనిపించింది అనమాట తీసుండుంటే బాగుండు అని చెప్పేసి. మొత్తానికైతే మధ్యాహ్నం లంచ్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత రైస్ బజార్కి అయితే వెళ్ళొచ్చి కాయగూరలు తీసుకొచ్చానండి. ఇంకా బట్టలు అయితే సగం ఆరే సగం ఆరలేదు. ఈ వేసవికాలం వర్షాకాలం వస్తే నాకు ఇదే ప్రాబ్లం అనమాట. మాకు ఎండ తక్కువగా వస్తుంది, అంత ఎక్కువగా రాదు. ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి అస్సలు రాదనమాట. ఇగోండి ఇప్పుడైతే మబ్బుగా ఉంది కదా, సగం బట్టలు ఆరితే సగం బట్టలు లోపల పెడతాను. మేఘాలు కూడా అలా వెళ్తూనే ఉన్నాయి, ఇంకెప్పుడు పడుతుందో తెలియదు. ఇంకా గ్రైండర్ రైతు బజార్కి వెళ్ళొచ్చి అవన్నీ సర్దేసి గ్రైండర్ అయితే వేసేసాను. ఇంకా చెప్పాను కదా పాలకోవా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది. ఇదైతే లీటర్ పాలండి. లీటర్ పాలు కూడా దలసరిగా ఉండి కళాయి పెట్టుకోండి మీరు, కళాయి అవ్వచ్చు గిన్నె అవ్వచ్చు ఏదైనా దలసరిగా ఉండేది పెట్టుకొని గ్యాస్ అనేది మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. మనం కలపకుండా ఉంటే కనుక అది మిగడ కట్టేయడం లేదా అడుగంటేయడం అయితే ప్రాసెస్ అయితే అవుతూనే ఉంటుంది. అది బాగా దగ్గరికి అయినంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. చుట్టూ మిగడ వస్తుంది కదా, అదంతా ఊడ్చుకుంటూ కలుపుతూ ఉండాలి. అయితే అదేంటి సంధ్య అయినంత వరకు కలుపుకొని ఉన్నావా అంటే మిగడ కట్టకూడదు అనమాట. పైన అనేది చిన్న మిగడ అనేది కట్టకుండా అలా బాగా మరిగిన తర్వాత దగ్గర దగ్గర లీటర్ పాలు అనేది 3/4 లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించి పంచదార వేసుకున్నాను. పంచదార వేసి కాస్త ఉడికిన తర్వాత పాల పౌడర్, ఈ పాల పౌడర్ వేసేసి బాగా కలుపుకోవాలండి. ఉండలు అది ఏమీ లేకుండా బాగా కలుపుకొని దగ్గరికి అయినంత వరకు కలుపుతూనే ఉండాలి. పంచదార చూసుకోండి సరిపోయిందా లేదా చూసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా చెక్ చేసుకున్న తర్వాత మనకు ఎలాగో అలవాటు కదండి, ఏదైనా చేస్తే దానికి ఉప్పు అంటే దేవుడికి పెట్టింది తప్ప మిగతాది ఏదైనా కొంచెం టేస్ట్ అయితే చేస్తాము. నేను కూడా చిన్నది టేస్ట్ చేసేసాను అనమాట. ఇగోండి ఇలా ఉండలన్నీ చెదిరిపోయి నీట్గా ఆ మిగడలో ఆ పాల్లో ఆ పౌడర్ అంతా బాగా కలిసినట్టు బాగా కలుపుకోవాలి. మొత్తానికైతే చూసారు కదా, ఇంత దగ్గరికి అయినంత వరకు కలుపుకోవాలి. ఇది కాస్త వేడిగా ఉంది కాబట్టి పలుచగా అనిపిస్తుంది మీకు. కొంచెం చల్లగదే కొంచెం గట్టిగా అయిపోతుంది, పర్వాలేదులేండి. చూసారు కదా ఇందాక మీదకి ఇప్పుడు ఎంత గట్టిగా అయిందో. ఇంకా వేడి వేడి చాలా నీట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా అంటే పాలకోవా అయితే రెడీ అయిపోయిందండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది కాదైతే చిన్న బౌల్లోకి తీసేసి మనం ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి షాపుల్లో అట్లా అమ్ముతారు కదా పాలకోవా బ్రెడ్ అని బండి మీద అమ్ముతూ ఉంటారు కదా, మనకి అలా కూడా పావు బాజీ తెచ్చుకొని అది సెంటర్లో కట్ చేసేసి ఈ కోవా అనేది వేసేసుకొని చక్కగా తినొచ్చు. మనకి బయట 10 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటారు, చక్కగా తీసుకుని ఉంటే స్వీట్ కింద స్వీట్ అయిపోతుంది, అలా స్నాక్స్ కింద పిల్లలకి స్నాక్స్ కూడా ఇవ్వచ్చు. చాలా చాలా బాగుందండి. చూసారు కదా, మనకి విజయనగరం దొరికే దేవి స్వీట్స్లో దొరికే అచ్చు ఆ పాలకోవాల స్ట్రక్చర్ చూసారు ఎంత బాగుందో. అయితే బయట దూద్ పేడ అది కొంచెం గట్టిగా ఉండడం కళాఖండలా అయిపోతుంది అనమాట. మీరు ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. అచ్చు చెప్పారు విజయనగరంలో దేవి స్వీట్ అంటే వాళ్ళ చేశానని నేను గొప్పలు పోను, కానీ నేను అక్కడ తిన్నాను కాబట్టి. అయితే ఇతనికైతే నైట్ వచ్చిన తర్వాత మాకు ఎలాగో అలవాటు ఉంది కదండి, ఏదైనా స్వీట్ అంటే నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఏదైనా స్వీట్ తినడం అలవాటు అనమాట. అతనికైతే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఎలా ఉందంటే సూపర్గా ఉంది సంధ్య, చాలా బాగుంది. అయితే వీడియో తీస్తాను చెప్పండి అంటే వద్దొద్దు నేను అలా చెప్పను అనేసారు. అంటే వీడియో అంటే కొన్ని కొన్ని దగ్గర అతను కొంచెం ఫేస్ అది అలాగా ఒప్పుకోరనమాట. తిన్నప్పుడు చేసినప్పుడు అది తీస్తే అతనికి నచ్చదు. అయితే పోనీ ఒకసారి చెప్పండి అంటే చెప్పను సార్, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చింది అంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.